బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, అధికార ప్రతినిధులకు, గౌరవ కార్పొరేటర్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఉద్యమ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ గ్రామ అధ్యక్షులకు, సమన్వయ కమిటీ సభ్యులకు, సకల జనులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను కార్పొరేటటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో రామగుండం నియోజకవర్గము ముందు భాగాన ఉద్యమ కార్యాచరణలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మిక కర్షక లోకమంతా కూడా చైతన్యానికి మారు పేరుగా ఉన్నటువంటి వాళ్ళు. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కార్యాచరణను కూడా, ప్రతి ఉద్యమ పోరాటాలను కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ కార్యాచరణకు పిలిపించినటువంటి ఆ సందర్భాలు. అందుకే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన నియోజకవర్గాన్ని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ హయాంలో కనీసం సాగునీరు చుక్క అందించినటువంటి ఇక్కడ కార్మికులకు ఆసుపత్రి లేదని, ఇక్కడ ఒక మెడికల్ కళాశాల, ఓ IT park, industrial park, ఇక్కడ సబ్ రిజిస్టర్ కార్యాలయం, కోర్టు భవనం, ఇట్లా ప్రతి చౌరస్తాల సుందరీకరణ, ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఐదేళ్ల కాలంలో ఇక్కడ మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలలో మనమందరం కూడా భాగస్వాములైనాం. సరే, ఫలితము మనము ప్రజల పక్షాన ఉండేటువంటి వాళ్ళం, నిలబడేటువంటి వాళ్ళం. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కావాలని ప్రజలందరూ కోరుకున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం నిలబడ్డం, కొట్లాడినాం.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని వాటన్నింటినీ కూడా కొనసాగింపు చేసేటువంటి విధంగా మనం ప్రజల పక్షాన తప్పకుండా ఉండాల్సినటువంటి సందర్భం వచ్చింది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును శిరసా వహిస్తూ ప్రజలకు ఏ అవసరం ఉన్నా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా తప్పకుండా మనము నిలబడదాం. ప్రజా అవసరాలను తీర్చడం కోసం ఒక ఉద్యమకారులుగా మనమందరం కూడా ప్రజల కోసం నిలబడదాం, పోరాటం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ ఎన్నికల హామీలను అమలు చేసేంత వరకు కూడా తప్పకుండా మనము ప్రజల పక్షాన నిలబడదాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈరోజు అడుగెడుతున్న ఈ సందర్భంగా మీరు పార్టీ కోసం, ప్రభుత్వం కోసం, తెలంగాణ ఉద్యమ సాధన కోసం మీరందరూ కూడా నిలబడి కష్టపడి కొట్లాడి పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎప్పుడైనా కూడా అండగా ఉంటుంది. రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కలిసికట్టుగా అందరము రాబోయేటువంటి కాలంలో ఆపదలో ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళకు ఆదుకునేటువంటి కార్యాచరణతోని మనము ముందుకు నడుస్తామని సందర్భంగా నేను మన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తూ హ్యాపీ న్యూ ఇయర్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై.
అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
నేనే తినిపిస్తా.
మంచిది మంచిది మంచిది.
లోకల్.
మంచిది.